అమెరికా అధ్యక్షుడు అతన్ని కమ్యూనిస్టు అని తిట్టాడు. అతనేమీ కమ్యూనిస్టు కాదు. కొందరు అతన్ని సోషలిస్టు అన్నారు. సోషలిస్టు విప్లవం అతని ఎజెండా ఏమీ కాదు. అతను డెమోక్రాట్స్ పార్టీ సభ్యుడు మాత్రమే. అది రిపబ్లికన్స్ కన్నా కూడా కొంచెం భిన్నమైనది అంతే. కాకపోతే డెమోక్రాట్స్లో అతను వామపక్షం. మనకు కూడా కాంగ్రెస్లో ఒకప్పుడు కుడిపక్షం వామపక్షం అంటూ ఉండేది. గోఖలే, పటేల్ కుడిపక్షం, నెహ్రూ, బోస్ వామపక్షం, ఇలా ఉండేది అప్పట్లో అది. జోహ్రాన్ mamdani కమ్యూనిస్టు కాదు, నక్సలైట్ అంతకన్నా కాదు. అతను ఒక సోషల్ డెమోక్రాట్. అతనిప్పుడు అమెరికాలో ఒక జవహర్ లాల్ నెహ్రూ.